Welcome back to Poleramma జాతర లో మా జాతర. సో ఫైనల్లీ లాస్ట్ వీడియోలో దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, సో మహాత్మా గాంధీ అనమాట. సో నిజంగా లిటరల్లీ మేము దూరం నుంచి చూసి స్టాచ్యూ అనుకున్నాం, బట్ నా దగ్గరికి వెళ్ళాకే తెలిసిందనమాట. సో అది ఒక పర్సన్ అలా వేసుకున్నారని. సో ఇంత క్యూట్ ఉన్నాయి కదా ఈ డాల్స్ అయితే. సో అలా మంచిగా ఐస్ క్రీమ్ తినుకుంటూ జ్యూస్లు, మజ్జిగ అంతా అసలు లిక్విడ్స్ అయితే తీసుకుంటూనే ఉన్నాం. అసలు భయంకరమైన ఎండ అనమాట. సో ఇక్కడైతే మా పిన్ని వాళ్ళు అయితే బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కారు. సో అది చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఫైనల్లీ అక్కడ డే మొత్తంలో వచ్చేసి నా ఫ్రెండ్ అయితే మీట్ అయ్యాను. సో తనతో కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసుకొని అలా మంచిగా షాప్స్ అన్నీ తిరుక్కుంటూ చూసుకుంటూ, సో మాకు నచ్చిన దగ్గర అయితే ఆగి సో ఇంత షాపింగ్ చేసామన్నమాట. సో ఈ బ్లాక్ బీడ్స్ అయితే అసలు ఎంత మంచిగా అనిపించాయో నాకు. సో ఫిక్స్డ్ రేట్ అంట, ఈచ్ వన్ 100 రూపీస్ చెప్పారు. సో చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. తనే అనమాట మా ఫ్రెండ్. ఉంటా, బాయ్, thank you for.